అగ్నిదేవుడు చేపలను శపించాడని ఎంతమందికి తెలుసు? మనుషులు చేసే యజ్ఞయాగాల ద్వారా సమర్పించేవన్నీ హవిస్సు ద్వారా తదితర దేవతలకు అగ్నిదేవుడు తీసుకెళ్తాడు. పూర్వం ఒకానొక సమయంలో అగ్నిదేవుడు నిర్విరామంగా ప్రతిసారి ప్రతి ఒక్క హవిస్సును ప్రతి ఒక్క దేవతలకు నేనే అందజేయాలి. నాకు అస్సలు విశ్రాంతి లేకుండా పోయింది. ఇక మీదట నేను ఈ పని చేయలేను అని అలిగి ఎవ్వరికీ కనిపించకుండా ఓక నీటి కొలను అడుగున దాక్కున్నాడు. ఈ విషయం తెలియని మానవులు, ముఖ్యంగా ఋషులు వారివారి యజ్ఞయాగాది క్రతువులు నిర్విరామంగా చేస్తూనే ఉన్నారు. భూమిమీద యజ్ఞయాగాది క్రతువులు జరుగుతున్నా కూడా దేవతలకు హవిస్సు చేరడం లేదు. దీనితో దేవతలందరిలో ఆందోళన మొదలైంది. ఎందుకంటే సమస్త జీవకోటికి ఆహారం ఎంత ముఖ్యమో, దేవతలకు ఆహారం హవిస్సు రూపంలో మనుష్యులు చేసే యజ్ఞయాగాది క్రతువుల ద్వారా చేరుతుంది. ఇప్పుడు హవిస్సుని తమకందించే అగ్నిదేవుడు ఎక్కడున్నాడా అని సకల దేవతలు సమస్తలోకాలను వెతుకుతున్నారు. అప్పుడు అగ్నిదేవుడు దాక్కుని ఉన్న మడుగులో చేపలు లోకానికి ఇబ్బంది కలగకూడదని పైకి కిందకి ఎగురుతూ అగ్నిదేవుడు ఇక్కడ ఉన్నాడని దేవతలకు తెలియజేశాయి. అగ్నిదేవుడు కనిపించాడని ఆనందంతో దేవతలు అగ్నిదేవుడిని పట్టుకుని తీసుకువెళ్లిపోయారు. తాను ఎక్కడున్నాడని తెలియచేశాయని కోపంతో, మీరు నాకిష్టం లేకున్నా మీరు నన్ను బలవంతంగా పట్టించారు. ఇకపై మిమ్మల్ని మానవులు ముక్కలు ముక్కలుగా చేసుకుని తింటారు అని అగ్నిదేవుడు శపించాడు. అందుకనే చేపలను తినేవారు వాటిని ముక్కలు ముక్కలుగా చేసుకుని తింటారు.